శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనం. మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే మీ ప్రాణమునకును నీ దీర్ఘాయుసుకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవు నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణముకు మూలమై ఉన్న నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడానికి స్తోత్రము చెల్లిస్తూ ఉదయకాల సమయంలో ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ మీరు దీవించి మహిమ పొందమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధమైన దేవుని గ్రంథములో ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనం మనము ఇందాక చదువుకున్నాం. దేవుని యొక్క నియమమును, నిబంధనను పాటిస్తున్నటువంటి ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుని యొక్క నిబంధనను, ఆజ్ఞలను కైకొనుచు దీర్ఘాయువుకు మూల కారణమైన దేవుణ్ణి హత్తుకొని ఆయన వాక్యం విని ఈ లోకములో, సంఘములో, సమాజంలో వర్ధిల్లాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ప్రాణమునకు మూలమైన దేవుడైన యెహోవాను ప్రేమించి, దేవుణ్ణి ప్రేమించడం ద్వారా ఈ లోకంలో మనం దీవించబడగలం. దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు ప్రేమిస్తాడని వాక్యం సెలవిస్తా ఉంది. నీవు నేను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసుక్రీస్తు దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని అర్పించి ఆయన మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ కుటుంబంలో దేవుని నమ్మిన వ్యక్తిగా, విశ్వాసగా క్రీస్తును హత్తుకొని క్రీస్తు ఇచ్చే నిత్య జీవాన్ని ఈ లోకంలో ప్రసాదించడానికి దేవుడు మనకు వచ్చాడు. కాబట్టి ఆ ప్రభువును నమ్మి విశ్వసించి ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయనలో సాగుతూ దేవుని నామాన్ని మహిమపరచాలి. ఆయన వాక్యం విని ఆయన హత్తుకున్నట్లు జీవ మార్గమును కోరుకొని ఈ లోకంలో నివసించాలి. కాబట్టి జీవము ఇచ్చు క్రీస్తును, నిత్య జీవం ఇచ్చే యేసును హత్తుకొనుచు ఆయన్ని నమ్మి విశ్వసించి క్రీస్తులో సాగి సంఘములో, సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగి వర్ధిల్లి క్రీస్తు సాక్షులుగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రము చెల్లిస్తూ, ఇదిగో నాయన, నీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన గొప్ప కృప కొరకు స్తుతి స్తోత్రములు. ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ మీరు దీవించండి. మిమ్మల్ని హత్తుకొని ఈ లోకంలో నీ సాక్షులుగా సంఘంలో, సమాజంలో వర్ధిల్లి గొప్పవారై నిన్ను మహిమపరిచినట్టు కృప అనుగ్రహించి మహిమ పొందమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.